హాయ్, హలో, నమస్తే. కేటు న్యూస్కు స్వాగతం. నేను మీ ఉద్యానం శ్రీను. కువైట్ నుండి స్వదేశాలకు డబ్బులు పంపే వారి సంఖ్య ముప్పై శాతం తగ్గుదల. గత ఏడాదితో పోలిస్తే కువైట్లోని విదేశీ కార్మికులు స్వదేశాలకు పంపే డబ్బు గణనీయంగా తగ్గింది. ఈ సంవత్సరం జనవరి నుండి సెప్టెంబర్ చివరి వరకు one point two six billion దినార్లు పంపారని సమాచారం. వివిధ బ్యాంకుల ద్వారా భారతీయులతో సహా కువైట్లోని విదేశీయులందరూ two point nine seven billion దినార్లు విదేశాలకు పంపారని సమాచారం. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో విదేశీయుల ద్వారా four point two three billion దినార్లు ఇతర దేశాలకు బదిలీ చేయబడ్డాయి. దీని ప్రకారం గత సంవత్సరంలో పోలిస్తే ముప్పై శాతం తగ్గుదలగా నమోదయ్యింది. ఈ సంవత్సరం ప్రతి మూడు నెలలకు తొమ్మిది వందల తొంభై మూడు మిలియన్ దినార్లు, ప్రతి నెల మూడు వందల ముప్పై మిలియన్ దినార్లు తగ్గాయని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి.
ఈ సమాచారాన్ని మీకు అందించిన వారు స్వాగత్ కార్గో, సురక్షితమైన కార్గో.